ఈరోజు సిద్దిపేట జిల్లా అభివృద్ధి మరియు పర్యవేక్షణ కమిటీ దిశ సభ్యులు బాగన్నగారి రవీందర్ రెడ్డి దౌలతాబాద్ మండల కేంద్రంలో గల ఎస్సీ ఎస్టీ బాయ్స్ హాస్టల్ మరియు దౌలతాబాద్ మండల పరిధిలోని దిపాయంపల్లి గ్రామంలో అంగన్వాడీ కేంద్రం మరియు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల సందర్శించి నిర్వహణ నాణ్యత, పరిసరాల నాణ్యత, పరిశుభ్రత, భోజన నాణ్యత మరియు ఇతర స్థితిగతులపై అక్కడ సిబ్బందిని మరియు విద్యార్థిని విద్యార్థులను అడిగి అక్కడ వారు ఎదుర్కొంటున్న సమస్యలను రానున్న జిల్లా అభివృద్ధి మరియు సమన్వయ సమావేశంలో గౌరవ మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ దృష్టికి మరియు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ దౌలతాబాద్ మండల అధ్యక్షులు దేవుడి లావణ్య నరసింహారెడ్డి, గడ్డమిది స్వామి, చిక్కుడు స్వామి, గణేష్, స్వామినాథ్, కిషన్, డాక్టర్ బోరింగ్ శ్రీశైలం, దీప్ల శివగౌడ్, శ్రీకాంత్ స్వామి, తుమ్మల గణేష్ మిర్గం, రమేష్ బొట్కా, లక్ష్మణ్ ప్రభాకర్ రెడ్డి, దేవనగారి సత్యం రామరెడ్డి, సుధాకర్, మణికంఠ, కోటి తదితరులు పాల్గొన్నారు.
పేరెంట్స్
కమ్ కమ్ ఇటు రండి, ఇటు రండి, రండి.
ఇటు రండి. నీ పేరేట చెప్పు.
ఏం పేరు? ఒక్కొక్కరి పేరు చెప్పండి.
నిన్నే.
Come here, come here.
నీ పేరేట చెప్పు. నీ పేరేట చెప్పు. చేతులు కట్టుకో.
What is your name?
ఆ? ఆ? ఆ.
Jyothi.
మీ మమ్మీ పేరు?
శృతియా జ్యోతియా?
మీ మమ్మీ పేరు?
శృతియా Jyothi? Right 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 right, very good. Idea తీయండి. మెల్లిగా మెల్లిగా చేతులు ఇరగొట్టుకున్నారా బాబు?
Brother name is Vijay. My mother is homemaker. My father is farmer.
ఆర్డర్లో కూర్చోండి అందరూ.
అది పెట్టిన తర్వాత ఇక అందులోకి పంపిద్దాం పిల్లల్ని అని.
ఈరోజు సిద్దిపేట దిశ కమిటీ నుంచి దౌలతాబాద్ మండలంలోని పలు విద్యాలయాలను పరిశీలించడానికి వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులు, పిల్లల యొక్క చదువు నాణ్యత మరియు పరిసరాల పట్ల టీచర్స్ కానీ స్టాఫ్ కానీ అవలంబిస్తున్నటువంటి పద్ధతులు వాటిపైన ఇన్స్పెక్షన్ నిర్వహించి మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా గుర్తించి మరి రానున్న దిశ కమిటీలో వీటన్నిటిని కూడా కమిటీ ముందుకెళ్ళి మరి వీటిని పునరుద్ధరించడానికి కానీ వాటిని బాగు చేయడానికి కానీ మరి ప్రభుత్వం వైపు నుంచి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారో వారికి రికమెండేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. బట్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో హాస్టళ్ల పరిస్థితులు, అంగన్వాడీ పరిస్థితులు, స్కూళ్ళను చూసినట్టయితే చాలా రిపేర్ వర్క్స్ అవసరం ఉన్నాయి. మరి విద్యార్థుల భవిష్యత్తు ఏదైతే స్కూల్ నుంచే మొదలవుతుందో మరి స్కూల్ నుంచి మరి ఆ స్కూళ్ళ పైన ఆ స్కూల్ ఇట్లాంటి కండిషన్లో ఉండడం కొద్దిగా బాధాకరమైనప్పటికీ ప్రభుత్వం ఒకసారి దృష్టి పెట్టి స్కూళ్ళ పైన, స్కూళ్ళను కనుక మనం మంచిగా చేసి విద్యను కరెక్ట్గా పిల్లలకు అందించగలిగినట్టయితే భావి భారత పౌరుల్ని మనం నిర్మించుకున్న వాళ్ళం అవుతాం. మరి భారతదేశం యొక్క పునాదులు కూడా విద్యార్థులపైనే ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా అన్ని స్కీమ్లను, ఓకే మీరు రకరకాల స్కీములు పెడతారు, ఇవి పెడతారు, ఎలక్షన్స్ కోసం ఎన్నో చేస్తూ ఉంటారు, కానీ విద్య, వైద్యం ఏవైతే బేసిక్ అవసరాలు ఉన్నాయో పబ్లిక్కి వాటిపైన దృష్టి పెట్టి ఖచ్చితంగా మీరు పాఠశాలలు అన్నింటినీ కూడా అంగన్వాడీ నుంచి మొదలు పెడితే ప్రైమరీ స్కూలు, హై స్కూలు, కాలేజీల దాకా కూడా ప్రతి విద్యాలయాన్ని, ప్రతి కాలేజీని మనము పునర్నిర్మించుకొని ఒక మంచి వాతావరణంలో విద్యను అందించినట్టయితే మంచి విద్యార్థులను తయారు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి మనం రానున్న రోజులలో నివేదికల ద్వారా సమర్పిస్తాము. మా వంతు సహకారం మేము చేస్తామని చెప్పి ఈ వేదిక ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.